Hi friends, welcome to cine family 2. ప్రతి ఆదివారం ఉదయం 11 గంటలకు ఆదివారం విత్ స్టార్ మా పరివారం స్టార్ వన్ గేమ్ షో start అవుతుంది. అయితే ఈ గేమ్ షోలోకి నెక్స్ట్ వీక్న TV serial actors Nirupam Paritala, Lasya and అలాగే దీపిక, ఇలా చాలామంది హీరో హీరోయిన్స్ అందరూ పార్టిసిపేట్ చేసి తమ ఆటపాటలతో, డ్యాన్స్ పర్ఫార్మెన్స్లతో మనందరినీ బాగా ఎంటర్టైన్మెంట్ చేయబోతున్నారు. వాటికి సంబంధించిన ప్రోమో అండ్ ఫొటోస్ బయటకు వచ్చి బాగా వైరల్ అవుతున్నాయి. ఆదివారం విత్ స్టార్ మా పరివారం స్టార్ వన్ గేమ్ షోలో టీవీ సీరియల్ సెలబ్రిటీస్ అందరూ చాలా చాలా హ్యాపీగా, సరదాగా డ్యాన్స్ పర్ఫార్మెన్స్ చేస్తూ, ఎంజాయ్ చేస్తూ కనిపించారు. ఆ ఫొటోస్ చూసిన వారంతా "Super and nice pics and eagerly waiting this game show" అంటూ కామెంట్ చేస్తున్నారు. మీకు కూడా ఆదివారం విత్ స్టార్ మా పరివారం స్టార్ వన్ గేమ్ షోలో నిరుపం పరిటాల, లాస్య, దీపిక, అర్జున్ అంబటి, ఇలా చాలామంది హీరోయిన్స్ ఎంజాయ్ చేసిన ఫొటోస్ మీకు నచ్చినట్లయితే మీ అభిప్రాయాన్ని మీ కామెంట్ రూపంలో తెలియజేస్తూ లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అండ్ లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా సినీ ఫ్యామిలీ 2 ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.